సో guys, మేము టెక్ మహీంద్రకు వచ్చాం guys.
So guys, నేను పిండి అడించడానికి వచ్చాను guys.
So guys, degree ఉంది guys, పీజీ ఉంది guys, కానీ జాబ్ ఇచ్చే నాదుడే లేడు guys.
So guys, dosa రేకు ఉంది guys, దోశ పిండి ఉంది guys, దోశ వేసే వాళ్ళే లేరు guys.
ఒకవేళ వర్షంలో త్రిష శ్రీకాకుళం అమ్మ అయితే, వాళ్ళమ్మ వర్షం పడిపోతుంది, వాళ్ళమ్మ ఇదేంటి ఇది ఎండల్లో ఎంత వర్షం పడిపోతుంది, నేనేటో నువ్వు నా ఎండవని చెప్పా.
ఓలమ్మ ఓలప్ప, నీకేటైందే? త్రిషలా చేస్తానని పెద్ద నరఘోషలా తయారయ్యో. ఇది కానీ త్రిష కానీ చూస్తే ఏదైనా గుంతలో పడి సత్తది నీ వల్ల.
సో guys, నేను ఓలా బైక్ బుక్ చేశాను guys ఆఫీస్కి వెళ్ళడానికి. ముష్టిముండా కొడుకు పెట్రోల్ అయిపోయిందంట.
సో guys, నేను నూనె అడించడానికి వచ్చాను guys, కానీ కరెంట్ వాడు కరెంట్ తీసాడు ముష్టి నా కొడుకు.
Bye guys.
Next role ఎవరి మీద చేద్దాం కామెంట్ చేయ మామా.